తెలుగువారి భోజనం ఎప్పుడు కమ్మగా ఉంటుందండి. అంతే. అయ్యో. పప్పు, పచ్చడి, బంగాళదుంప వేపుడు, పులిహార.
హాయ్ అండి, ఈరోజు మా శైలజ గారు చేసిన బంగాళదుంప ఫ్రై, Beerakaya pachadi, పప్పు టమాటా సింపుల్గా ఎంత ఈజీగా చేస్తారో చూసేద్దాం పదండి.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు టమాటా పప్పు చేద్దాం అనుకుంటున్నాం. పప్పు కందిపప్పు పావుగంట ముందు నానబెట్టుకొని నాలుగు విజిల్ వచ్చిన వరకు కుక్కర్ పెట్టుకోవాలండి. టమాటా పప్పుకి బీరకాయ పచ్చడికి టమాటాలండి. ఇది పప్పు తాలింపుకి, ఇది పప్పు తాలింపుకేనండి పోపు. ఇది బీరకాయ పచ్చడికి. ఇప్పుడు బీరకాయలు లేతగా ఉన్నాయి కదండి, మూడు బీరకాయలు పచ్చడి చేద్దాం. ఈ బీరకాయలు చిగుర్లు కట్ చేసుకోవాలండి, రెండు పక్కలని కట్ చేసుకొని బీరకాయని కొంచెం రఫ్ చేసుకుంటే పీస్ లాంటిది ఏమైనా ఉంటే అది పోద్ది. పిల్లలు కూడా పీస్ తగిలితే తినరు కదా, అందుకు సైడ్లో రఫ్ చేసుకుంటున్నాను. వీటిని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు, పచ్చడికే కదా, వే కొంచెం వేగితే చాలు. పచ్చడికి ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, పక్కన పెట్టుకొని ఇలాగా మనకి కుక్కర్ విజిల్ వచ్చాయి కదండి, నాలుగు విజిల్ అయిపోయి కట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. పెట్టుకొని పోపు వేసుకుందాం అండి. పోపుకి నాలుగు స్పూన్లు నూనె వేసుకొని ఆయిల్ కొంచెం హీటెక్కింది కదండి, ఇప్పుడు ఆ పప్పుకి పోపులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేయిద్దాం. తర్వాత పసుపు కొంచెం వేసుకుందాం అండి. ఇవి బాగా కలుపుకొని అప్పుడు సాల్ట్ కొంచెం వేసుకుంటే ఉల్లిపాయ కొంచెం మగ్గుతుంది కదా మనకి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయి కదండి, ముందుగా చెదగొట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. దీనివల్ల పప్పుకి టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు కొంచెం తీసుకొని కరివేపాకు వేసుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుందాం అండి. ఇది పచ్చడికి ఉంచాం కదా, సగం ముక్కలు దీంట్లో వేసుకొని సగం పచ్చడికి ఉంచుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు మగ్గడానికి లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కొంతసేపు ఉంచుకుందామండి. ఇప్పుడు టమాటా బాగా మగ్గింది కదండి, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పప్పుకు సరిపడగా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకుందాం. కుక్కర్ చల్లారింది కదండి, ఇప్పుడు పప్పును ఒకసారి మెరుపుకొని ఈ పోపులోకి వేసుకొని బాగా కలుపుకుందాం. ఇది కొంచెం చిక్కగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసి కలుపుకుంటే కొంచెం పలుచగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఒక మరుగు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పచ్చడికి పోపు వేసుకుందాం. ఇప్పుడు గిన్నె పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు కొంచెం తుంచేసి వేసుకుందాం అండి, లేకపోతే చిటపట్లని పేలుతాయి కదా. ఇవి ఒకసారి కలిపేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బీరకాయ ముక్కలు ముందు కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం మాడిపోతాయేమో పక్క తీసి ఉంచుకోవచ్చండి. అవి కొంచెం బాగా కలుపుకొని సాల్ట్ వేసుకొని మగ్గడానికి కొంచెం మనకు సరిపడగా వేసుకొని తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. ఇవి కొంచెం బాగా కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే చూడండి బీరకాయ ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు ఒకసారి కలుపుకొని వాటర్ అంతా దిగింది కదండి, దీంట్లోని ఇప్పుడు టమాటా ముక్కలు ఉంచాం కదా, అవి వేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత చింతపండు చింత వేసుకుందాం అండి. టమాటా వేసిన చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక కలిపేసి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుందాం. పది నిమిషాలు పోయిన తర్వాత తీసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని కొద్దిసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు బంగాళదుంపలు వేపుడు చేసుకుందాం అండి. ఆయిల్ వేసుకొని బంగాళదుంపలు ఈ సైజులో కట్ చేసుకుందాం. ఈ హై ఫ్లేమ్లోనే ఉంచి వేసుకోవాలండి. బంగాళదుంప ముక్కలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటే బాగా అంటుకోకుండా బాగుంటుంది వేపుడు, పిల్లలకి నచ్చేలా ఉంటుంది. ఈలోగా పచ్చడికి చల్లారింది కదండి, ఇది ఇది మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయలు పచ్చి రబ్బలు వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ కసబిస చేసుకోవాలి, మరి మెత్తగా అయిపోయినా అన్నంలోకి బాగోదు. ఇప్పుడు Beerakaya pachadi రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు బంగాళదుంపలు దాదాపుగా వేగిపోయండి. ఇందులో కొంచెం పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, బంగాళదుంపలు సరిపడగా కారం, చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బంగాళదుంపల వేపుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. పిల్లలకి బంగాళదుంప వేపుడు అంటే ఇష్టం కదా, ఈ రెండు వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది. వంట రెడీ అయిపోయింది. స్వాతి గారు టేబుల్ మీద పెట్టియండి, భోంచేద్దాం.
పదండి పదండి. పిల్లలకి బాగా నచ్చుతుంది potato fry.
బాగుంది. పప్పు అది కారం బాగుంది.
శైలజ గారికి వేళ అన్ని కారాలు సరిపోయినాయి.
అలా ఉండాలండి, లాగా బాగోదు అంతే కదా.
పచ్చడి చాలా బాగుంది.
బండ పచ్చళ్ళు ఎప్పుడు పెరుగన్నంలోనే బాగుంది. శైలజ గారు ఏంటి శైలజ గారు ఈరోజు అదర కొట్టేశారు.
టమాటా పప్పు, పులిహోర, Beerakaya pachadi, బంగాళదుంప వేపుడు.
నవ్వొస్తుంది శైలజ గారు.
ఆహా, చరణ్కైతే ఇంకా ఈ రోజు పండగే. వాడికి ఈ కాంబినేషన్స్ అయితే పిల్లలకి పండగే నిజం చెప్పాలంటే.
ఇలాగైతే బంగాళదుంప వేపుడు పప్పు అంటే మరి ఇంకా చూడక్కర్లేదు, టేస్ట్. సాంబార్ పెట్టినా అలాగే గొప్ప ఇష్టం. అన్నీ బాగున్నాయి అయితే.
చాలా బాగున్నాయి,
చాలా చాలా బాగున్నాయి. అది నాకు నచ్చిన కారం వేసారు మీరు ఈరోజు. సింపుల్ గా ఇంటి భోజనం అండి, స్వచ్ఛమైన భోజనం, కమ్మనైన పప్పు, కారం అనిపించే Beerakaya pachadi, నవనవలాడే బంగాళదుంప వేపుడు. ఇంకేం వర్ణిస్తామండి, అన్ని తినేసాం. చాలా బాగున్నాయి. స్వాతి గారు మీకు ఎలా అనిపించింది?
చాలా బాగున్నాయి.
ఇది చూస్తే తెలిసిపోతుంది కదా ఎలా ఉన్నాయో. ఇదే అంతే.
నచ్చింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.